హౌస్ ఇక్కడ ఇవి త్రీ బాక్సెస్ ఉంటాయి సార్. చేసి అందరూ అఫీషియల్గా ఫాలో చేయడం జరుగుతుంది సార్ ఇది.
కూడా టూ టూ బ్యాచెస్.
స్టంటింగ్ చాలా ఎక్కువ ఉంది అని మనకు ఒక లెటర్ రాయడం కూడా జరిగింది. దానికి ప్రత్యేకంగా మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి దీనిని ఫాలో అప్ చేసుకోమని ఒక DO letter కూడా రాయడం జరిగింది. సో ఈరోజు మీరు ఏమి ట్రైనింగ్ తీసుకుంటున్నారు, సో దీని వెనక చూస్తే లాస్ట్ టైం మనం India rising two thousand forty seven అని ఒక దానికోసం మనం ఆర్టికల్ రాసి పంపాలి, ఎక్కడెక్కడ ప్రాబ్లం అవుతుంది అని చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు డిడబ్ల్యూ గారు చెప్పినారు వన్ థౌజండ్ గోల్డెన్ డేస్ అని. అంటే ఒక పుట్టిన పాప అయినా బాబు అయినా వాళ్ళకి most of the brain development అంటే వాళ్ళు ఫ్యూచర్లో ఎట్లా ఉంటారనేది స్టార్టింగ్ ఒక త్రీ ఇయర్స్లోనే డిసైడ్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళది మోస్ట్ ఆఫ్ బ్రెయిన్ డెవలప్మెంట్ ఏముంటుంది, ఆ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఈ స్టార్టింగ్ టూ త్రీ ఇయర్స్లోనే అవుతుంది. సో వాళ్ళు మనం అనుకుంటాం అదేమి వన్ ఇయర్ వరకు పిల్లలు మాట్లాడరు, మనం అది చూస్తే ఏం మాట్లాడదు కదా మనం ఏమి అనుకుంటే, అంటే చిన్నప్పటి నుంచి దానికి emotional behaviour, emotional security, proper growth కావాలి అంటే మనకి స్టార్టింగ్ సిక్స్ ఇయర్స్, మీరు ఇప్పుడు సిక్స్ ఇయర్స్ వరకు మీరు చూస్తారు అంగన్వాడీ టీచర్స్. మీరు చాలా అంటే ఒక లైఫ్లో క్రూషియల్ స్టేజెస్, ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీ నుంచి డెలివరీ, డెలివరీ నుంచి సిక్స్ మంత్స్ తర్వాత ఇమ్యునైజేషన్. కానీ ఇప్పుడు నేను చాలా వరకు ఫీల్డ్ విజిట్కి వెళ్తున్నప్పుడు అంటే ఈ అంగన్వాడీ కేంద్రాలు ఇప్పుడు ఏమైంది అంటే జస్ట్ వాళ్ళు భోజనం పెడుతున్నారు, లేదంటే టేక్ హోమ్ రేషన్ ఇస్తున్నారు, దీనికే పరిమితం అయిపోతున్నాయి. అయితే మన దీని ఉద్దేశం ఏదంటే మనకి యూనిసెఫ్ వాళ్ళు కూడా వచ్చి చెప్పినారు, మనది శామ్ చిల్డ్రన్, మ్యామ్ ఇవంతా కూడా మన జిల్లాలో చాలా ఎక్కువ ఉన్నాయి. సో దానికి గాను మెయిన్ రీజన్ చూస్తే ల్యాక్ ఆఫ్ న్యూట్రిషన్. సో ఈరోజు మనకి పోషన్ బి పడాయి బి అంటే ఇప్పుడు మన వరకు రెండు పోషన్ అంటే ఏంటి, మనం అంగన్వాడీ అంటే సరే తినడము పంపించడము అంతవరకే పరిమితమై ఉండేది. ఇప్పుడు దాని కాకుండా పడాయి బి అంటే రెండు కలిపిపోతుంది. పోషన్ స్టడీ చేయడం జరిగింది. సో వాళ్ళే మనకి పిల్లలకి హైట్ వెయిట్ కరెక్ట్ ఉంటాయనేది కరెక్ట్గా చెప్పలేకపోతున్నారని యూనిసెఫ్ వాళ్ళు మనకు వచ్చినప్పుడు చెప్పినారు. కాబట్టి మీరు మీ రోల్ అనేది చాలా కీలకమైనది. నేను చాలా వరకు స్కూల్కి వెళ్తుంటాను, ఏ స్కూల్కి వెళ్ళినా నేను స్టాటిస్టిక్స్ చూడలేదు, కానీ ఖచ్చితంగా ఈ కేటీ దొడ్డి దొడ్డులో ఉన్న దాంట్లో ఎక్కువ స్టంటింగ్ ఉంటున్నాయి. స్టంటింగ్ తర్వాత శామ్ మ్యామ్ చిల్డ్రన్. సో ఇప్పుడు మీరు ట్రైనింగ్ మీరు కూడా కొన్ని ఐటమ్స్ కూడా డిస్ప్లే చేశారు, ఏమేమి తినాలి ఎట్లాంటిది అంటే. ఇది మీకు ఇది పేరెంట్స్కి, సో మీరు ఎంత చూసుకుంటారో దానికన్నా ఎక్కువ టైము పిల్లలు వాళ్ళు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు కాబట్టి మీరు వాళ్ళ తల్లికి తండ్రికి ఇద్దరికి కూడా, సో ఇప్పుడు అది కూడా ఒకటి ఆ, దాంట్లో రాసినారు, మెయిన్ స్ట్రీమింగ్ అని మెయిన్ స్ట్రీమింగ్ అని కూడా కూడా చెప్పినారు. అంటే ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు కూడా ఎక్కువ మనకి డబ్బులు కంట్రోల్ అనేది సో మెన్ అంటే తల్లికినా తండ్రి దగ్గర ఇప్పటికి కూడా ఎక్కువ కంట్రోల్ ఉంటుంది కాబట్టి ఏమి న్యూట్రిషన్ తీసుకోవాలన్నా డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి అతనికి కరెక్ట్గా అవగాహన లేకపోవడం వల్ల ఏదో వేరే దాంట్లో తాగడమో లేదంటే ఇంకేదో ఒకటి చేయడంలో అట్లా వేస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఆ, వచ్చిన ఆ మీటింగ్స్ కండక్ట్ కరెక్ట్ చేసుకుంటూ వాళ్ళందరికీ కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వాలి. అందరూ పేరెంట్స్ ఎవరు ఉన్నారో తల్లిదండ్రులు ఇద్దరికీ గైడెన్స్ ఇచ్చేసి మీరు ఈ శామ్ గ్రోత్ మానిటరింగ్ మీరు అందరూ కూడా గ్రాఫ్ కూడా రాస్తుంటారు. సో ఆ గ్రాఫ్ రాసుకొని మీరు వెంటనే మనకి ఏదైనా అది కరెక్ట్గా వాళ్ళు శామ్ మ్యామ్ నుంచి బయటకి రావట్లేదంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నాను. ఈ ఒక నెల తర్వాత నేను మళ్ళీ ఈ నెల నుంచి మొదలు పెడితే నెక్స్ట్ టైం మంత్ నుంచి కంప్లీట్ ఈ ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ పెడతాను. కాబట్టి సో ఆఖరికి అదే చెప్తున్నాను, మనకి మెజర్మెంట్ ఎఫిషియన్సీ ఇవంతా కూడా లాస్ట్ టైం కూడా చెప్పినారు. మరి ఇది ఇదంతా కరెక్ట్గా ఇక్కడ ట్రైనింగ్లో నేర్పిస్తున్నారు. హైట్ మెజర్మెంట్, వెయిట్ మెజర్మెంట్, తర్వాత అక్కడ మీకు ఆల్రెడీ బిఎంఐ ఉంటాయి, మీకు ఆ చార్ట్లు కూడా ఉంటాయి. ఏ ఏజ్కి ఆడపిల్లలు ఉంటే ఏంటి, మగ పిల్లలు ఉంటే ఏంటి, ఏ ఏజ్, ఏ హైట్, ఏ వెయిట్ అనేది రాసి ఉంటుంది. సో అదంతా కూడా మీరు సీరియస్గా ట్రాక్ చేసి ముఖ్యంగా ఇదన్నీ అయిన తర్వాత అవుట్పుట్ ఏంటి, ఇప్పుడు మనం ఇదంతా మాట్లాడుతున్నాము కానీ మనకి రియల్గా కనపడాలి అంటే మన యాప్లో మనకి స్టంటింగ్ అనేది తగ్గాలి. శామ్ మ్యామ్ చైల్డ్ గుర్తు పెట్టడము ఎక్కువ గుర్తు పెట్టాలి, కానీ దానిని తీసుకొని వాళ్ళు దాని నుంచి బయటకి తీసుకొని రావాలి. శామ్ మ్యామ్ చైల్డ్ గుర్తుపెట్టినామంటే వాళ్ళని మెజర్మెంట్ చేసుకొని మళ్ళీ వాళ్ళు నార్మల్ చిల్డ్రన్ కావాలి.